99 NEWS అనుక్షణం ప్రజల కోసం.
హృదయ విదారక సంఘటన కర్లపాలెం మండలంలో చోటు చేసుకుంది. కనీసం చనిపోయిన మృతదేహాన్ని గౌరవంగా ఇంటికి తరలించడానికి కూడా మన దగ్గర మహాప్రస్థాన వాహనం లేకపోవడం ఎంతో దుర్మార్గకరం. కర్లపాలెం మండలం చింతలపాలెం పంచాయతీ రాళ్ల చెరువుకు చెందిన నక్కా నాగేశ్వరరావుకి గుండెపోటు వచ్చింది. వెంటనే వారి సోదరులు, కుటుంబీకులు ద్విచక్ర వాహనంపై బాపట్ల ఏరియా వైద్యశాలకు తీసుకుని వెళ్లారు. అక్కడికి తీసుకుని వెళ్లేసరికి నాగేశ్వరరావు మృతి చెందారు. అయినా ఆటోలో మృతదేహాన్ని తరలించడానికి 3000 రూపాయలు అడగడంతో తమ దగ్గర అంత స్తోమత లేదని 10 కిలోమీటర్లు ద్విచక్ర వాహనం మీదే మృతదేహాన్ని వారి గుడిసెలకు తరలించారు. ఇదంతా జరిగింది బాపట్ల జిల్లా కేంద్రానికి సమీపంలో 10 కిలోమీటర్ల దూరంలోనే.
99 NEWS అనుక్షణం ప్రజల కోసం.